ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధ్యక్షతన ఏపీ సచివాలయంలో మంత్రిమండలి సమావేశం జరిగింది. ఈ సమావేశంలో పలు కీలక అంశాలపై కేబినెట్లో చర్చించారు సీఎం చంద్రబాబు. ఈ సందర్భంగా ల్యాండ్ ఇన్సెంటివ్ ఫర్ టెక్నికల్ హబ్స్కు కేబినెట్ ఆమోద ముద్ర వేసింది. జలవనరుల శాఖ పనులకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. ఆటో, క్యాబ్ డ్రైవర్లకు పదిహేను వేల రూపాయలు చొప్పున ఇచ్చేందుకు ఆమోదం తెలిపింది. క్యారవాన్ పర్యాటకంపైన నిర్ణయం తీసుకుంది. అమృత్ పథకం టూ పాయింట్ ఓ ఏపీ క్యాబినెట్ పనులు ఆమోదించింది. కేబినెట్ సమావేశం అనంతరం మంత్రి కొలుసు పార్థసారథి మీడియా సమావేశంలో వివరాలు వెల్లడించారు.
నిబంధనల ప్రకారం సెంట్రల్ ట్రాన్స్మిషన్ యూనిట్ ద్వారా వీరు ప్రొడ్యూస్ చేసిన పవర్ని ట్రాన్స్మిట్ చేసుకుంటానికి ఆ రోజు నిబంధనల ప్రకారం ఉంది సెంట్రల్ ట్రాన్స్మిషన్ యూనిట్ ద్వారా. ఇప్పుడు ఏంటంటే అక్కడ స్టీల్ ప్లాంట్ వస్తున్న విషయం ఎందరికీ తెలిసిందే. గతంలో ఎన్నో సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్న స్టీల్ ప్లాంట్ ఇప్పుడు వాస్తవ రూపం దాల్చింది కాబట్టి ఆ స్టీల్ ప్లాంట్కే వీళ్ళు ఉత్పత్తి చేసిన కవర్ కరెంట్ను వాడుకుంటానికి స్టేట్ ట్రాన్స్మిషన్ యూనిట్ ఏదైతే ఉందో దాని ద్వారా ఆ నెట్వర్క్ను వాడుకుంటానికి ఆ గతంలో ఉన్న ఏదైతే టర్మ్స్ అండ్ కండిషన్స్ ఉన్నాయో దానికి మార్పు చేయడానికి చేసిన ప్రతిపాదనని ఆమోదించడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాను. నెట్ క్యాప్ యొక్క వీసీ అండ్ ఎండి ప్రతిపాదించిన విధంగా ఏపీలోని గ్రీన్ హైడ్రోజన్ వ్యాలీ డిక్లరేషన్ ప్రకారం గ్రీన్ హైడ్రోజన్ మరియు దాని ఉత్ప ఉత్పత్తుల ప్రమోషన్ కోసం ఒక సలహా కమిటీని ఏర్పాటు చేయడానికి రాష్ట్ర మంత్రిమండలి ఆమోదం తెలిపింది. అంటే ఎక్స్పర్ట్స్ అందరితో కూడా గ్రీన్ ఈ మధ్య గ్రీన్ ఎనర్జీ హైడ్రోజన్ ఏదైతే ఉందో ఆంధ్రప్రదేశ్ని క్వాంటమ్ వ్యాలీ లాగా గ్రీన్ హైడ్రోజన్ వ్యాలీ లాగా కూడా డెవలప్ చేయాలనేది, ఎందుకంటే దేశంలో గ్రీన్ హైడ్రోజన్కి సంబంధించిన డెవలప్మెంట్ మన రాష్ట్రంలో మొట్టమొదటిగా జరుగుతుంది. దీనికి ప్రధానమంత్రి గారు కూడా వచ్చి శంకుస్థాపన చేసిన విషయం మీ అందరికీ తెలిసిందే కాబట్టి దానికి ఒక సలహా మండలి ఏర్పాటు చేయడానికి ఏదైనా ఏదైతే ప్రతిపాదన చేశారో దాన్ని కూడా ఆమోదించడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాను. Kakinada one M M T P A green hydrogen ఆధారిత గ్రీన్ అమోనియా తయారీ company A M green ammonia India private limited అభ్యర్థన మేరకు పత్రాలు సమర్పించడంలో జాప్యానికి విధించిన జరిమానాతో పాటు ఇండియన్ స్టాంప్ చట్టం పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది సెక్షన్ తొమ్మిది ఒకటి కింద స్టాంప్ డ్యూటీని మరియు ఏపీ రిజిస్ట్రేషన్ చట్టంలోని పంతొమ్మిది వందల ఎనిమిదిలోని సెక్షన్ డెబ్బై ఎనిమిది కింద రిజిస్ట్రేషన్ రుసుమును మినహాయించడానికి రాష్ట్ర మంత్రి మండలి ఆమోదం తెలిపింది. అంటే ఈ ప్రాజెక్ట్ ఇంప్లిమెంటేషన్ చాలా ఆలస్యమైంది. ఆలస్యం అవుతున్న మూలంగా దీనికి చాలా ఎక్కువగా పది రెట్లు ఎన్నో రెట్లు పెనాల్టీ విధించడానికి వారికి పర్మిషన్ ఉంటే ఆ డిపార్ట్మెంట్కి దాన్ని వేవ్ చేయాలంటే మళ్ళీ క్యాబినెట్ ఆమోదించాల్సిన అవసరం ఉంది.